శివ నుంచి రాత్రి వరకు వర్మ గారితో మీ ప్రయాణం ఒకలా ఉంది సార్. కానీ ఇది కీలకం ఏంటంటే రాము గారి దగ్గర చేసిన వాళ్ళలో టాప్ మోస్ట్ డైరెక్టర్స్ కృష్ణవంశీ గారు, తేజ గారు, పూరి గారు, అనురాగ్ కశ్యప్, మధుర్ భండార్కర్ హాలీ బాలీవుడ్, ఈ నివాసు
మధుర్ భండార్కర్ రాత్రికి అసోసియేట్.
అసోసియేట్, శభాష్. ఈ నివా రాత్కి రాత్ అండ్ రాత్రికి అసోసియేట్ ఆయన. అబ్బా, అంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఆయన తరివేస్తే అయినా కానీ ఆయన పట్టు విడవకుండా రాము గారి దగ్గర జాయిన్ అయ్యి టాప్ మోస్ట్ డైరెక్టర్ అయ్యారు అనేది చాలామంది అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్కి ఇన్స్పిరేషన్ అది. అండ్ ఈ నివాస్ గారు, ప్రవళ్ రామను, విశ్రామ్ సావంత్,
నివాస్ నివాస్ నిజంగా చెప్పాలంటే చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాడు.
షూల్ షూల్ ఫిలిం director,
అది కాదు అసలు అతను అతనికి అతనికి నాకు ఒక చిన్న రిలేషన్షిప్ ఏంటంటే, నాకు హిందీ శివాకి అన్నపూర్ణ స్టూడియోలో నాగార్జున గారి కాటేజ్ ఇచ్చారు ఇచ్చారు ఉండడానికి.
ఓకే, కాటేజ్, ఓకే,
telugu శివ అంటే మేము ఎక్కడెక్కడో ఉన్నాము, ఏదో చిన్న హోటల్లో పడేశారు.
అవును,
తర్వాత హిందీ శివాకి అప్పటికి ఫేమ్ కూర్చున్నాం కాబట్టి నాకు కాటేజ్ ఇచ్చారు.
ఓకే,
అతను ఏ స్థాయి నుంచి వచ్చాడు, ఎంత ఎదిగాడు అనడానికి చెప్తున్నా. ఆ కాటేజ్లో నాకు రోజు టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చే బాయ్ శ్రీను ఈ నివాస్
వావ్, ఓకే. ఆయన డైరెక్టర్, ఆయన్ని డైరెక్టర్ చేశారు రాము గారు.
రాము గారు.
అబ్బా, అంటే చాలా ఒక యా వందల మంది, యాభై మంది తమిళ, telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో డైరెక్టర్లు అయ్యారు.
అది అతనికి. ఈరోజు నేను తన గురించి, తన తన గొప్పతనం గురించే చెప్తున్నా. తన బాయ్గా చేశాడని అంటే, ఇప్పుడు నేను కూడా చిన్న చిన్న దీంట్లో నుంచే వచ్చినాడిని. ఆ ఆ ఎదుగుదల అనేది అతనికి ఈరోజు ఎంత హ్యాపీ హ్యాపీ ఇది ఇస్తుంది.
షూల్ స్క్రీన్ ప్లే ఆయనే రాసి, డైలాగ్స్ ఆయన స్టోరీ ప్రిపేర్ చేసి చేశారు ఆయన షూల్.
నన్ను నన్ను నా చుట్టూ సార్ చిన్న సార్ చిన్న సార్ అంటూ తిరుగుతూ ఉండేవాడు.
ఓకే, అప్పటికి ఏజ్ అటు ఇటుగా ఎంత ఉంటుందండి ఈ నివాస్ గారు?
చిన్నపిల్లాడు అప్పట్లో. అప్పట్లో ఎంత బిలో ట్వంటీ, ఎయిటీన్ సెవెంటీన్ ఆ ఏజ్ ఉంటుంది.
ఓకే, అప్పుడప్పుడే ఓటు హక్కు వచ్చి,
కాటేజీలో ఉండేవాడు. నాకు మార్నింగ్ టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చి ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి రావడం అనేది it's a great thing.
అది కూడా బాలీవుడ్ డైరెక్టర్ మనోజ్ బాజ్పాయ్తో సినిమా, అది అది మామూలు విషయం కాదు సార్.
అవును అవును అవును.
అండ్ ఈ దీంట్లో విశ్రామ్ సావంత్, హంసల్ మెహతా వీళ్ళందరూ చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉంది. రాము గారు అసిస్టెంట్లో వీళ్ళెవ్వరూ చేయని సాహసం full fledged horror cinema. Puri గారు చేయలేదు, కృష్ణవంశీ గారు చేయలేదు. ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో ఎవరు కూడా ప్రవళమను టచ్ చేసాడు, డర్నా మన హే డర్నా జరురీ హే వాగేరా. కానీ మీరు చేశారు ఒక హర్రర్ సినిమాలో. జనరల్గా ఏంటంటే రాత్రిని మైండ్లో పెట్టుకుని వెళ్ళారు. నాకు ఇప్పటికీ గుర్తు, కాకినాడ దేవి మల్టీప్లెక్స్లో ఫస్ట్ రోజు చూసాను నేను ఆ ఇంట్లో, కాలేజ్ బంకేసి వెళ్ళి ఎంత భయపడ్డానో అంటే ఓవర్గా భయపడిపోయినా ఆ థ్రిల్ ఫీల్ అయ్యామో. రాత్రి లాంటి సినిమా అయితే బాగుండని ఆశపడిన ఇళ్ళకి అలాగే ఉంది, అది అలాగే అంటుకుంది కూడా.